Hi friends, welcome to Yashwi Talks channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మీకు సింపుల్ అండ్ ఈజీగా మామిడికాయ ఊరగాయతో ఎలా చేసుకోవాలో రైస్ని ప్రిపేర్ చేసి చూపిస్తాను చూడండి. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, లేదంటే మధ్యాహ్నం ఏదైనా అన్నం రైస్ మిగిలిపోయినా, ఏదైనా కర్రీస్ లేనప్పుడు, ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. One two three. Friends, నూనె వేడెక్కాక తిరువాత గింజలన్నీ వేసుకోండి. ఎండుమిర్చి రెండు, కరివేపాకు, శనగపప్పులు కొన్ని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పప్పులు వేగాక పచ్చిమిర్చి రెండు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ పచ్చివాసన పోయాక బాగా వేయించుకోండి. పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. పచ్చివాసన పోయినాక ఒక టమోటా వేయండి, కట్ చేసుకొని చిన్న చిన్నగా. టమోటాను బాగా వేయించుకోండి మెత్తగా. టమోటా కొంచెం వేగింది కదా, లైట్గా పసుపు వేసుకోండి, కారం లైట్గా వేసుకోండి, ఉప్పు లైట్గా వేసుకోండి. రైస్లో ఉప్పు వేసేటైతే లాస్ట్లో చూసి వేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని కొంచెం ఇంగు వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే టేస్ట్ కోసం వేస్తున్నాను, ఇది ఆప్షనల్. చూసారు కదా, ఇప్పుడు బాగా వేగిపోయింది. ఇప్పుడు రైస్ కలుపుకున్నాను. రైస్ని ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. మీరు లేదంటే చల్లనమన్నా వేసుకోవచ్చు. రైస్ బాగా పొడి పొడి చేసుకొని వేసుకోండి. రైస్ వేసుకున్నాను కదా, ఇప్పుడు నేను మామిడికాయ ఊరగాయ వేసుకుంటున్నాను. ఈ రైస్కి మెయిన్ ఫ్లేవర్ వచ్చేసి ఇదే. బాగా కలుపుకోండి. చూసారు కదా, నీట్గా కలిపేసాను. ఇట్లా కలిపేసుకోండి నీట్గా. సింపుల్గా ఊరగాయతో రైస్ ఎలా అయిపోయింది చూసారు కదా. ఇది మీరు బ్యాచిలర్స్ చేసుకోవచ్చు, ఎలాంటి వంట అయినా కూడా చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. లంచ్ బాక్స్ తీసుకెళ్ళచ్చు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి. జర్నీస్ తీసుకెళ్ళచ్చు, ఎక్కడికైనా బాగుంటుంది. రెడీ అయిపోయింది బా రైస్ అయితే. ఇంకా ఆఫ్ చేస్తున్నాను. చూస్తున్నారు ఫ్రెండ్స్, చూస్తున్న నోరు ఊరిపోతుంది కదా ఊరగాయతో రైస్ అంటే. ఖచ్చితంగా అందరు ట్రై చేయండి. నచ్చితే నా వీడియోని please subscribe, like and share. Thank you friends.